హాయ్ వ్యూవర్స్, నేను మీ PSR_CITY_VIHARI. ఈరోజు రియల్ ఎస్టేట్కి సంబంధించిన వీడియో చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇది హైవే పేరేచర్ల టు పిడుగురాళ్ళ. ఈ హైవేకి పక్కనే ఉన్న ఈ వెంచర్లో ప్రస్తుతానికైతే డెవలప్మెంట్ జరుగుతుంది. నేమ్ బోర్డ్స్ అంతా అయిపోయినాయి, తక్కువ ప్లాట్సే ఉన్నాయి. ఎవరికైనా ఇటువైపు ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఇది మీకు కనిపిస్తుంది ఎన్ఆర్ఐ కాలేజీ. మీరు గూగుల్ మ్యాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు. విషిదల ఎన్ఆర్ఐ కాలేజ్ అంటే మీకు క్లియర్గా వస్తుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ సైట్ ఇది. ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుంది. ఒకసారి సైట్ విజిట్ చేయండి, మీకే క్లారిటీగా ఉంటుంది. మేము చెప్పాల్సిన అవసరం లేదు, సైటే మీకు ఫుల్ ఐడియా అనేది ఇస్తుంది. ఊరికి పక్కనే ఉంటుంది, హైవే పక్కనే ఉంది, కాలేజీ పక్కనే ఉంది. సైట్ కూడా డెవలప్మెంట్ చేసిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి. Thank you friends.